జై శ్రీరామ్. శ్రీరామ కథ 20వ భాగం. మూలం వాల్మీకి మహర్షి, సంకలనం మఖ. మరుసటి రోజు ఉదయాన్నే దశరథుడు జనక మహారాజు గారితో ఇలా అన్నాడు. మహానుభావుడైన విశ్వామిత్రుడు అనుమతిస్తే నాకు ఎంతో కాలం పురోహితుడిగా ఉంటున్న మా వంశాభివృద్ధిని కోరుకునే వశిష్ఠ మహర్షి మా వంశం గురించి చెప్తారు అన్నాడు. అయోధ్య నగరాన్ని పరిపాలించిన దశరథ మహారాజు గారి పూర్వీకుల గురించి చెప్తాను అని వశిష్ఠుడు ఇలా చెప్పటం ప్రారంభించారు. మొదట బ్రహ్మగారు జన్మించారు. ఆ బ్రహ్మగారు నుండి మరీచి జన్మించాడు. మరీచికి కాశ్యపుడు, ఆయనకి సూర్యుడు, సూర్యుడికి మనువు, మనువుకి ఇక్ష్వాకు, ఇక్ష్వాకునికి కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణుడికి అనరణ్యుడు, అరణ్యరుణుడికి పృథువుడు, పృథువుడికి త్రిశంకువు, త్రిశంకువుకి దుందుకుమారుడు, దుందుకుమారుడికి మాంధాత, మాంధాతకి సుసంధి, సుసంధికి ధ్రువసంధి మరియు ప్రసన్నజిత్ అని ఇద్దరు కుమారులు. పెద్దవాడైన ధ్రువసంధికి భరతుడు, భరతుడికి అసితుడు. ఈ అసితుడికి వరకు రాజ్యపాలన చేశారు. ఈ అసితుడు తాళజంగు, శశిబింద్వ అనే వంశాల వాళ్లతో యుద్ధాలు చేసి ఓడిపోయాడు. తర్వాత ఆయన హిమాలయ పర్వతాలకి తన ఇద్దరు భార్యలతో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఇంతలో ఒక భార్య గర్భం దాల్చింది. మరొక భార్య సంతానం లేదు. వేరొక భార్యకి సంతానం కలుగుతుందని ఇంకొక భార్య, అంటే సంతానం లేని భార్య, ఆమెకు విషప్రయోగం చేసింది. అప్పుడు అక్కడికి వచ్చిన చ్యవన మహర్షి ఒక భార్య కడుపులో ఉన్న పిండాన్ని సంహరించటానికి రెండవ భార్య విషప్రయోగం చేసిందని చెప్పారు. విషప్రయోగం జరిగినా చావకుండా ఆ విషంతోనే జన్మించాడు కనుక ఆ పుట్టినవాడికి సగరుడు అని పేరు పెట్టారు. గరము అంటే విషం. ఆ విషం ఆయన ఏమీ చేయలేదు కాబట్టి సగరుడు అని చెప్పెట్టారు. మనం ముందు చెప్పుకున్నాం కదండి, సగరుడికి 60,000 మంది కుమారులని. ఆ సగర చక్రవర్తికి ఇద్దరు భార్యలు. ఇద్దరు భార్యలలో ఒక భార్యకు 60,000 మంది కుమారులు. వాళ్ళని సగరులనే పిలుస్తారు. వాళ్ళు కపిల మహర్షి భస్మ చేశారు ఆయన్ని. వాళ్ళ కోసమే భగీరథుడు తపస్సు చేసి గంగను దివి నుండి భువికి తీసుకొచ్చాడనమాట. మరొక భార్య కుమారుడు అసమంజసుడు, అసమంజసుడికి అంశుమంతుడు, అంశుమంతుడికి దిలీపుడు, దిలీపుడికి భగీరథుడు, భగీరథుడికి కాకుత్సుడు, కాకుత్సుడికి రఘువు, రఘువుకి ప్రవృద్ధుడు. ఒకసారి ఈ ప్రవృద్ధుడే ధర్మం తప్పి ప్రవర్తిస్తే వశిష్ఠ మహాముని, ఆయన కులగురువు కదా, ఆయనని శపించాడు. అప్పుడు రాజు తిరిగి మళ్ళా వశిష్ఠుడిని శపిద్దామని ఆయన శపిద్దామనుకుని కమండలంలో నీళ్లు తీసుకుని కులగురువుని శపించ, అప్పుడు ఆయన భార్య అడ్డుపడింది. అడ్డుపడి కులగురువుని మీరు శపించకూడదండి, అది మహాపాపం అని కాళ్ళకడ్డం పడేటప్పటికి ఆ నీళ్ళు ఏం చేసుకున్నాడు, కాళ్ళ మీద పోసుకున్నాడు. అందుకని ఆయనకి కల్మషపాదుడు అనే పేరు వచ్చిందన్నమాట. అంటే ఒక్కసారి శపించాలి అని అనుకున్నప్పుడు అది తిరుగు లేకుండా మళ్ళీ మనకే ఆపలేము. ఆపలేనప్పుడు అవతల వాళ్ళకన్నా తగలాలి, ప్రయోగించిన వాళ్ళకన్నా తగలాలి. అవతల వాళ్ళు కులగురువు కాబట్టి ఈయన తన కాళ్ళ మీద పోసుకున్నాడు కాబట్టి ఆయన్ని కల్మషపాదుడు అని పిలిచారు. ప్రవృద్ధుడు అన్నమాట ఆయన పేరు. ప్రవృద్ధుడికి శంకణుడు, శంకణుడికి సుదర్శనుడు, సుదర్శనుడికి అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడికి శీఘ్రగుడు, శీఘ్రగుడికి మరువు, మరువుకి ప్రసుశుక్రుడు, ప్రసుశుక్రుడికి అంబరీషుడు, అంబరీషుడికి నహుషుడు, నహుషుడికి యయాతి, యయాతికి నభాగుడు, నభాగుడికి అజుడు, అజుడికి దశరథుడు, దశరథుడికి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఇది దశరథుడి వంశం. ఈ వంశంలోని రాజులు ఎన్నో వేల వేల సంవత్సరాలు రాజ్యపాలన చేసి యాగాలు చేసి స్వర్గానికి వెళ్ళారు అని వశిష్ఠుడు చెప్పారు. ఇక్కడ ఇప్పుడు మన హిందూ ధర్మంలో ముత్తాత అంతకుముందు తాత వరకు గుర్తుంటే చాలా అదృష్టవంతులమండి. ఇంత గొప్ప చరిత్ర గల రాముడికి ఒక్కసారి మనం జై శ్రీరామ్ అని చెప్పుకుందామండి. ఇంతమంది మహోన్నతులు పుట్టిన వంశంలో రాముల వారు పుట్టారనమాట. జై శ్రీరామ్. ఇదంతా విన్న జనకుడు ఎంతో సంతోషించాడు. మా వంశం గురించి కూడా చెప్తానని జనకుడు ఇలా చెప్పటం ప్రారంభించాడు. మా వంశంలో మొట్టమొదటివాడు నిమి చక్రవర్తి. నిమికి మిధి, ఈయన నిర్మించిందే మిథిలా నగరం. మిధికి ఉదావసుడు, ఉదావసుడికి నందివర్ధనుడు, నందివర్ధనుడికి సుకేతు, సుకేతుడికి దేవరాతుడు, దేవరాతుడికి బృహద్రుద్రుడు, బృహద్రుద్రుడికి సూర్యుడు, మహావీరుడు అని ఇద్దరు కుమారులు. మహావీరుడికి సుధృతి, సుధృతికి దృష్టకేతువు, దృష్టకేతువుకి హర్యస్వరుడు, హర్యస్వుడికి మరుడు, మరుడికి ప్రతీందకుడు, ప్రతీందకుడికి కీర్తిరథుడు, కీర్తిరథుడికి దేవమీడ, దేవమీడకి విబుధుడు, విబుధుడికి మహీధరుడు, మహీధరుడికి కీర్తిరాతుడు, కీర్తిరాతుడికి మహారోముడు, మహారోముడికి స్వర్ణరోముడు, స్వర్ణరోముడికి హ్రస్వరోముడు, హ్రస్వరోముడికి జనకుడు మరియు కుశధ్వజుడు. జనకుడికి సీతమ్మ అయోనిజగా లభించింది. తర్వాత ఊర్మిళ పుట్టింది అని జనకుడు చెప్పుకున్నాడు. సాంఖ్యాసం అనే నగరాన్ని పరిపాలిస్తున్న తన తమ్ముడైన కుశధ్వజుడికి తీసుకురమ్మని జనకుడు ఆదేశించాడు. కుశధ్వజుడు వచ్చాక నా ఇద్దరు కుమార్తెలైన సీతమ్మని ఊర్మిళని నీ కుమారులైన రామలక్ష్మణులకిచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నాను. అలాగే నా తమ్ముడు కుమార్తెలైన శృతికీర్తిని శత్రుఘ్నుడికి, మాండవిని భరతుడికి ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నాను అని జనకుడు దశరథుడితో అన్నాడు. దశరథుడు సంతోషంగా ఒప్పుకున్నాడు. తర్వాత దశరథుడిని తన ఇద్దరు కుమారులతో మిథిలా నగరంలో గోదానము, పితృకార్యము చేయమన్నాడు. నేటికి 2 రోజుల తర్వాత ఉత్తర ఫల్గుని నక్షత్రంలో కూడి భగుడు అధిష్టాన దేవతగా ఉండగా వివాహం చేద్దామని ఋషులు నిర్ణయించారు. దశరథుడు గోదానం, పితృకార్యం మొదలైన కర్మలను పూర్తి చేశాడు. తర్వాత ఆయన 4 లక్షల గోవులు, ఆ 4 లక్షల గోవులు కొమ్ములు బంగారు కొమ్ములు కలిగినవన్నమాట. వాటికి బంగారు తొడుగేయించాడు కొమ్ములకి. ఒక్కో కుమారుడితో 1,00,000 గోవుల్ని దానం చేయించాడు. అలాగే బ్రాహ్మణులకి బంగారము, వెండి దానం చేశాడు. వశిష్ఠుడిని, విశ్వామిత్రుడిని పిలిచి వివాహానికి కావలసిన అగ్నివేది సిద్ధంగా చేయండి అని అడిగారు. దశరథ మహారాజు కన్యాదానం పుచ్చుకోవటానికి బయట ఉండి జనక మహారాజుకి కబురు చేశారు. మిమ్మల్ని అక్కడ ఎవరన్నా ద్వారపాలకులు ఆపుతున్నారా? దశరథుడిని ఇంటికి జనకుడి ఇంటికి తేడా లేదు, మీరు తిన్నగా వచ్చేయండి. అగ్నివేది సిద్ధం చేశాక అందులో అగ్నిహోత్రాన్ని నిక్షేపించారు. అక్షితల్ని సమాహోరణం చేయించారు. గంధపుష్పాలని వేశారు. జనక మహారాజు ఆ అగ్నిహోత్రం దగ్గర నిలబడ్డారు. రాముడు కూడా వచ్చి అగ్నిహోత్రం దగ్గర నిలుచుని ఉండగా సీతమ్మని తీసుకువచ్చారు. అప్పుడు జనకుడు రాముడితో ఇలా అన్నాడు, రామయ్య, నీకు సీత ఎవరో తెలియదు కాదు. ఇదిగో ఇదే నా కూతురు, ఈమె సీత, ఈమె నా కూతురు. నేను నీకు ఈమెని కామపత్నిగా ఇవ్వడం లేదు, నీతో పాటు ధర్మంలో అనువర్తించటానికి ఈ పిల్లని ఇస్తున్నాను. అందుకని ధర్మపత్నిగా స్వీకరించు రామా. ఆడపిల్ల తండ్రిని కదా, అందుకని ఆనందంలో ఇన్ని మాటలు అనేశాను, కాబట్టి నన్ను క్షమించు. ఈమెని నువ్వు పుచ్చుకో, నీ చేతితో మా అమ్మాయి అరిచేతిని బాగా రాసి పట్టుకో. పాణిగ్రహణం అన్నమాట. సూర్యవంశం వాళ్ళు అరచేతిని అరచేతితో రాసి పట్టుకుంటే సుముహూర్తం వంటిది. అంటే ఇప్పుడు మనం జీలకర్ర బెల్లం పెడుతున్నాం చూడండి, అలా అది సుముహూర్తం. సుముహూర్తానికి ఈ క్షణం నుంచి మా అమ్మాయి ఏది చేసినా అది నా భర్త అని నీకోసమే చేస్తుంది. రామా, మాది విదేహీ వంశం, మాకు దేహం మీద భ్రాంతి లేదు. నా కూతుర్ని అలా పెంచాను. ఒక ఏడాది తర్వాత నా కూతురు నీతో కలిసి పుట్టింటికి వచ్చినప్పుడు నేను నేర్పిన సంప్రదాయాన్ని మర్చిపోతే అది నీ వల్లే రామా. ఎందుకంటే నేను నేర్పిన దాన్ని భర్త ఉద్ధరించాలి. ఆ ఉద్ధరణలోనే ఏమన్నా పొరపాట్లు వస్తే అది నీదే, ఆమె నిన్ను నీడలా అనుసరిస్తుంది, అనుగమిస్తుంది అని చెప్పాడన్నమాట. ఇప్పుడు సీతారామ కళ్యాణ ఘట్టం వరకు మనం వచ్చామండి. జై శ్రీరామ్. సశేషం. వ్యాఖ్యాత మీనా.